రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో శృంగవరపుకోట నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా గొల్లా ఈశ్వరరావు గురువారం తమ నామినేషన్ పత్రాలను ఈఆర్ఓ మురళీకృష్ణకు అందజేశారు. ముందుగా ఆయన తన అనుచరులతో కలిసి స్థానిక దుర్గాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తన మద్దతుదారులతో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్దకు వెళ్ళి తన నామినేషన్ పత్రాలను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా ప్రజలను మోసం చేస్తున్నాయని, ఈ ఆలోచనతో ఇండిపెండెంట్గా అభ్యర్థిగా గెలిచి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే ధ్యేయంగా పెట్టుకొని ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. గతంలో అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేశానని, దీనికి అదేవిధంగా ఈ యొక్క నియోజకవర్గంలోనూ అందరూ నాకు సుపరిచితులని, ఆ నమ్మకంతో నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. నన్ను గెలిపించినట్లయితే నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఆయన అన్నారు.
నా పేరు గొల్లా ఈశ్వరరావు. నేను ఈరోజు ఎస్.కోట నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఈరోజు నామినేషన్ వేసి ఉన్నాను. నాతో వచ్చిన సోదరులకి, సీనియర్ నాయకులకు, ప్రముఖులకు అందరికీ కూడా నా ప్రత్యేక జైభీములు తెలియజేసుకుంటూ నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాలు అన్నీ కూడా సామాన్య మానవుడికి న్యాయం జరగలేదని చెప్పేసి ఈరోజు ఈ వీడియో ముఖంగా మేము తెలియజేస్తూ, ఈ నామినేషన్ వేసిన శుభ సందర్భంగా నేను ప్రతి ఊర్లో సమస్యలు నాకు తెలుసు. ప్రతి గ్రామంలో, నా నియోజకవర్గంలో అన్ని గ్రామాలు కూడా సమస్యలు ఏ విధంగా ఉంటాయి అనేది నాకు క్షుణ్ణంగా తెలుసు. గత 9-10 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో నేను పర్యటన చేస్తున్నాను. కాబట్టి గతంలో కూడా జడ్పీటీసీగా పోటీ చేసి ఉన్నాను. అందుమూలంగా ఈరోజు ఈ నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసి మీ వీడియో ముఖంగా ముందుకు వచ్చి నా ప్రజల సమస్యలు.
ఈ కార్యక్రమంలో ప్రముఖ దళిత సీనియర్ నాయకులు బోని జోసెఫ్, ప్రొఫెసర్ టి సుబ్బారాయుడు, జలమడుగుల శ్రీను, మాల మహానాడు రాష్ట్ర అధికార ప్రతినిధి రామదాసు సరిపర, ప్రముఖ న్యాయవాది వందన అప్పారావు, పతివాడ నాగభూషణం, దేవుడు బాబు, బోర అప్పారావు, మొవ్వల రమణ, దేవుడు లోవరాజు, కాకర సతీషు మరియు సీనియర్ నాయకులు, అంబేద్కర్ అభిమానులు, ఉత్తరాంధ్ర దళిత లీడర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.